హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి,
చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.
బయట మాత్రం వాతావరణం మామూలుగా లేదంటే వర్షం పడతా ఉంది.
ఫుల్ ఫుల్ తుఫాన్ కావాలంటే
ఏంటిది తుఫాన్ అంట.
తుఫాన్ అంట.
ఇంకా వాతావరణం ఇలా ఉందని ఇంట్లో వాళ్ళు ఏం చెప్పారంటే, ఏం చేయమన్నారంటే రాగి సంగటి చికెన్ కర్రీ అనమాట. మా పాప రాగి సంగటి చేయమంటే ఇంక చేస్తున్నాను. ఇంక రాగి సంగటిలో చికెన్ కర్రీ ఉంటే బాగుంటుందని ఇంకా చికెన్ కూడా తెప్పించానండి. చికెన్ కర్రీ కుక్కర్లో రాగి సంగటి అండి. ఇంక విడిగా రైస్ కూడా పెట్టానండి. ఫైనల్గా మా చికెన్ కర్రీ అయిపోయిందండి. అంటే రాగి సంగట్లు ఇట్లా గ్రేవీగా ఉంటే బాగుంటుందని ఇంకా ఇంత గ్రేవీగా ఉంచాను. ఇంకా రాగి సంగటి అవుతుందండి.
తుఫాన్ అని పెద్ద పెద్దగా వస్తుందండి.
సరిగ్గా మాట్లాడు మరి.
తుఫాన్ కాదు వాళ్ళ నుంచి, అందుకే వర్షం ఫుల్ పడుతుందా, మబ్బులు మబ్బులు బాగా చూడండి ఎట్ట.
పెద్ద వర్షం. ఫైనల్గా రాగి సంగటి కూడా అయిపోయిందండి. నెయ్యితో చేశాను అనమాట. చూడండి, ఇంక ఇలా చేసేసాను. రాగి ముద్దడి కాలుతుంది. మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తానండి. ఫైనల్గా వంట అయిపోయిందండి. వేడిగా అన్నం, రాగి సంగటి, చికెన్ కర్రీ, పెరుగు అనమాట. చూస్తున్నాను. చాలా ఎలా ఉంది నిజంగా చెప్పు. సూపరా. ఇంకా అన్నం కూడా తినేసామండి. ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, మై ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.